హాయ్, ఒకే రకమైన ఆలు కర్రీ తిని బోర్ కొడితే కొంచెం నాలుకకు రుచిగా, స్పైసీగా, ఈజీగా, కమ్మగా 5 నిమిషాల్లో ఈ కర్రీ రెడీ అయిపోతుంది.
రైస్, రోటీ, చపాతీ
ఎందులో అయినా కాంబినేషన్ అద్రిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను 2 ఆలు అనేది ఇలా పీల్ తీసేసి రౌండ్గా కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సో ఈ మందాన ఉంటే చాలండి. మరీ పలసగా చేసుకుంటే 2 ముక్కలు అయిపోద్ది, గుజ్జు గుజ్జు అయిపోద్ది, అస్సలు బాగోదు అనమాట. ఉల్లిపాయ కూడా ఇలా రౌండ్గానే కట్ చేసేసుకొని నీట్గా కడుక్కున్నాను.
వాటర్లో
కడుక్కున్న తర్వాత ఎక్స్ట్రా వాటర్ మొత్తం తీసేసి ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలో వేసుకున్నాను నేను. సో ఈ ఉల్లిపాయలకి ఆలుకి స్పైసెస్ యాడ్ చేద్దాము.
రుచికి సరిపడా సాల్ట్, పసుపు, ఉప్పు, కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా, అలాగే 4-5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర సన్నగా చాప్ చేసేసి మొత్తం వేసేసి మంచిగా మిక్స్ చేసేసి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాము. మసాలాలు మొత్తం ఆలూకి పట్టి టేస్ట్ అయితే అద్రిపోతుంది అనమాట. అందుకోసం 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసాను నేను. 10 నిమిషాల తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం వేసేసి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం స్పైసెస్ యాడ్ చేసి ఆలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆలు మొత్తం వేసేసి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్యలో మధ్యలో కలుపుతూ ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆలు ఒకసారి చెక్ చేయండి, ఆయిల్లోనే చక్కగా మగ్గించుకోండి. మీకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే కొన్ని వాటర్ అనేది పైన చల్లుకోండి. ఎక్కువ వాటర్ అయితే వద్దు, మళ్ళీ ఎక్కువ వాటర్ వేస్తే కర్రీ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, అస్సలు బాగోదు అనమాట. కొంచెం డ్రైగానే ఉండేటట్టు చూసుకోండి. నేను వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా ఉండేటట్టు ట్రై చేయండి. సో మ్యాక్సిమం నేనైతే కొంచెం లైట్ డ్రైగానే ఆలు కర్రీ చేసేసాను.
ఇలా డ్రైగా చేస్తే రైస్లోకి బాగుంటుందా అని మీకు డౌట్ రావచ్చు. అద్భుతంగా ఉంటుంది. ఏదైనా మీరు ట్రై చేస్తేనే కదా ఆ రుచి ఎలా ఉందనేది తెలిసేది. సో చూసారు కదా, నేను కూడా రైస్లోకి కలుపుకొని మీకు చూపిస్తున్నాను. వేరే లెవెల్ అనమాట. రైస్, రోటీ, చపాతీలకి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. అండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలండి. ఉంటా మరి, బాయ్.
మనకి ఇలా చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళకి బోర్ కొట్టకుండా ఉంటుంది. ఆలు చూసారు కదా, మరి పెద్దవి లావుగా అయితే కట్ చేయొద్దు, అలానే సన్నగా కట్ చేయొద్దు. మరి సన్నగా కట్ చేస్తారనుకోండి మగం అయిపోయింది అనమాట, అంటే రెండు ముక్కలు అయిపోయింది. ఉల్లిపాయలు కానివ్వండి, ఉల్లిపాయలు ఆలు కానివ్వండి కొంచెం లావుగానే కట్ చేసుకోండి. వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా కట్ చేసుకోండి.